అజామిళుడి పూర్వజన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం 10వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. కార్తీక మాసం 10వ రోజు 10వ అధ్యాయం. జనకుడు వశిష్ఠుల వారిని చూసి అడుగుతున్నాడనమాట, ఓ మునిశ్రేష్ఠ, ఈ అజామిళుడెవరు? అతని పూర్వజన్మ ఏంటి? అతను పూర్వజన్మలో ఎవరు అసలు? పూర్వజన్మలో అతను ఎలాంటి పాపాలు చేశాడు? ఇప్పుడు ఇతను విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుపోయిన తర్వాత ఏం జరిగింది? అవన్నీ వివరించండి అని చెప్పి ప్రార్థించాడు జనకుడు వశిష్ఠుల వారిని. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు అన్నారు జనక మహారాజుతోటి ఇలా చెప్తున్నారు, ఓ జనక, అజామిళుడిని విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుపోయిన తర్వాత యమకింకర్లు వాళ్ళ రాజైన యమధర్మరాజు దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, ప్రభు, మీ ఆజ్ఞ ప్రకారం అజామిళుడిని తీసుకురావడానికి వెళ్ళాము. వెళ్తే అక్కడికి విష్ణుదూతలు కూడా వచ్చారు. వచ్చి మాతో వాదించే వాళ్ళు అజామిళుని విమానం ఎక్కించుకుని వైకుంఠానికి తీసుకుపోయారు. అందుకని మేము అజామిళుని తీసుకురాలేకపోయాము. మేము చేసేదేమీ లేక ఇంకా విచారిస్తూ ఇలా వచ్చేసాం మేము అని చెప్పి వాళ్ళు భయపడుతూ విన్నవించుకున్నారు యమధర్మరాజుకి. ఎందుకంటే యమధర్మరాజు ఒప్పుకోరు కదా, మరి మీరు వెళ్ళి తీసుకురండి అంటే వాళ్ళు తీసుకురావాల్సిందే, వాళ్ళు ఇప్పుడు తీసుకురాకుండా వచ్చారు. అందుకని వాళ్ళు భయపడుతూ చెప్పారు యమధర్మరాజుకి యమభట్లు. చెప్పేసరికి, అవురా, ఎంత పని జరిగింది, ఎప్పుడూ ఇలా జరగలేదు అసలు, దీనికి బలమైన కారణం ఏదైనా ఉందా అని చెప్పి యముడు తన దివ్య దృష్టితోటి అజామిళుడి పూర్వజన్మ వృత్తాంతం ఏంటి అని చెప్పి ఒకసారి చూశారు దివ్య దృష్టితోటి. ఓహో, అదా సంగతి. తన అవసాన కాలంలో నారాయణ అని చెప్పి వైకుంఠవాసుడి నామస్మరణ చేశాడు అతను. చచ్చిపోయేటప్పుడు నారాయణ అన్నాడు అజామిళుడు, విష్ణుమూర్తి నామం పలికాడు. అందుకని విష్ణుదూతలు వచ్చి అతన్ని వైకుంఠానికి తీసుకుపోయారు. తెలియక కానీ తెలిసి కానీ చనిపోయే సమయంలో హరినామస్మరణ కనుక ఎవరైతే చేస్తారో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. కనుక అజామిళుడికి వైకుంఠ ప్రాప్తి కలిగింది అని చెప్పి యమధర్మరాజు తెలుసుకున్నారు దివ్య దృష్టితోటి చూసి. అజామిళుడు పూర్వజన్మల్లో మహారాష్ట్ర దేశంలో ఒక శివాలయంలో అర్చకుడుగా ఉన్నాడు అతను. అజామిళుడు పూర్వజన్మ, అతను శివాలయంలో ఒక అర్చకుట్ట.
అతను తన అపురూపమైన అందం చేత, సిరి సంపదల చేత, బలం చేత చాలా గర్వంతో ఉండేవాడు. అంతేకాకుండా అతను వ్యభిచారి అయ్యి శివారాధన చెయ్యకుండా శివాలయంలో వచ్చే ధనాన్ని అపహరించి శివుడి విగ్రహం దగ్గర ధూపదీప నైవేద్యాలు కూడా పెట్టేవాడు కాదు. దుష్ట సావాసాలు మరిగి విచ్చలవిడిగా తిరుగుతూ ఉండేవాడు. ఈతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉంది. ఆవిడ కూడా అందమైంది అవడం చేత చేసేదేమీ లేక ఆమె భర్త చూసి చూడనట్లుగా ఉండి భిక్షాటం చేస్తూ ఊరూరా తిరుగుతూ ఏదో వేళకి ఇంటికి వచ్చి కాలం గడుపుతున్నాడు ఆవిడ భర్త. ఒకరోజు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యం కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయాడు ఆమె భర్త. నాకు ఈ రోజున ఆకలి చాలా ఎక్కువగా ఉంది, తొందరగా వంట చేసి పెట్టు అని చెప్పి భార్యను అడిగాడు అతను. అప్పుడు ఆమె ఆయన్ని చేదరించుకుంది. నిర్లక్ష్యంగా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా ఇవ్వలేదు. అతనికేసి కన్నెత్తి కూడా చూడలేదు. చూడకుండా విటుడిపైన మనస్సు కలిగిందయ్యి మగ భర్తని తోలనాడడంతో ఆవిడ భర్తకు కోపం వచ్చింది. ఆ మూలన్న కర్ర తీసుకుని చావు బాదాడు అతను ఈవిడ్ని. అప్పుడు ఆమె భర్త చేతిలోంచి కర్ర లాక్కొని భర్తని రెండింతలు కొట్టి బయటికి తోసేసింది. తోసేసి తలుపులు వేసేసింది. అతడు చేసేదేమీ లేక భార్య పైన విసుగొచ్చి ఇంక ఇంటికి వెళ్ళకూడదు నేను అని చెప్పి అతను ఇల్లు వదిలేసి దేశాటనకి వెళ్ళిపోయాడు ఆవిడ భర్త. భర్త ఇంటి నుంచి వెళ్ళిపోయాడు కదా అని చెప్పి ఆవిడ ఇంకా సంతోషించేసింది, ఇంకే ఆవిడకి అడ్డు లేదని. ఆవిడ రాత్రి బాగా ముస్తాబయ్యి వీధి అరుగుపై కూర్చుని ఉంది. ఉంటే ఓ చాకలాడు ఆ దారిలో వెళ్తున్నాడు. అతన్ని పిలిచి, ఓయి, నువ్వు ఈ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని ఆవిడ కోరింది. అప్పుడు ఆ చాకల అన్నాడు, తల్లి, నువ్వేమో బ్రాహ్మణ స్త్రీవి, నేనేమో నీచ కులస్తుణ్ణి, చాకలి కులస్తుణ్ణి, నేను చాకలివాడిని. మీరు ఈ విధంగా నన్ను పిలవడం యుక్తం కాదు, అసలు అలా పిలవకూడదు, తప్పమ్మా, నేను ఇట్టి పాప పని చేయలేను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయాడు ఆ చాకలాడు. ఆ చాకలాడు బుద్ధిమంతుడు చాలాను, అందుకని బుద్ధి చెప్పి వెళ్ళిపోయాడు. ఆవిడ ఆ చాకలవాడి అమాయకత్వానికి లోపల నవ్వుకొని అచ్చటి నుంచి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుడి కాడికేగి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధాలు బతిమాలి ఆ రాత్రంతా అతనితోటి గడిపి ఉదయాన్నే ఇంటికి వచ్చింది. వచ్చి, అయ్యో, నేనెంతటి పాపానికి ఒడిగట్టి తిని, అగ్నిసాక్షిగా పెళ్ళాడిన భర్తనేమో ఇంట్లోంచి వెళ్ళగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనయ్యి మహాపరాధం చేశాను అని చెప్పి ఆవిడ పశ్చాత్తాపం పొందింది. అప్పుడు ఆవిడకి ఎందుకో పశ్చాత్తాపం వచ్చింది.
ఒక కూలివాడిని పిలిపించి కొంచెం డబ్బులు ఇచ్చి తన భర్తను వెతికి తీసుకురావాల్సిందని పంపించింది. కొన్ని రోజులు అయిన తర్వాత ఆవిడ భర్త మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాడు. వచ్చేసరికి ఆయన కాళ్ళ మీద పడి నా తప్పులు క్షమించు అని చెప్పి ప్రార్థించింది. అప్పటి నుంచి కూడా ఆమె మంచి నడవడికను అవలంబించి భర్త అనురాగానికి పాత్రురాలైంది. కొంతకాలానికి శివార్చకుడికి ఏదో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించడం ప్రారంభించాడు. కొంతకాలానికి మరణించాడు. ఎవరు? ఈ అజామిలుడు గత జన్మలో ఆ శివార్చకుడు. అతను రౌరవాది నరకోపాల్లో పడి నానా బాధలు పొంది మళ్ళీ నరజన్మ వచ్చి సత్యవ్రతుడనే బ్రాహ్మణోత్తముడికి కుమారుడయ్యి కార్తీక మాసంలో నదీ స్నానం చేసి దేవతా దర్శనం చేసి ఉండడం వల్ల 7 జన్మల పాపములు నశించడం చేత అజామిలుడై పుట్టాడు. ఇప్పటికీ తన అవసాన కాలంలో నారాయణ అని చెప్పి శ్రీహరిని స్మరించాడు కనుక వైకుంఠానికి వెళ్ళాడు అతను. బ్రాహ్మణుడి భార్యకు ఆ కామిని కూడా ఆవిడ కూడా రోగాల పాలై చనిపోయింది. అనేక యమయాతనలను అనుభవించింది. ఒక మాలవాడి ఇంట్లో జన్మించింది. ఒక మాలాళ్ళ ఇంట్లో పుట్టింది. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపిస్తే, జాతకం చూపిస్తే తండ్రి గండంలో పుట్టిందని జ్యోతిష్కుడు చెప్పాడు. దాంతో ఆ మాలవాడు ఆ పిల్లని తీసుకుపోయి అడవిలో వదిలిపెట్టేశాడు. అంతలో అక్కడికొక విప్రుడు ఆ దారిని వెళ్తూ ఈ పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుపోయి తన ఇంట్లో ఉన్న ఒక దాసికి ఇచ్చాడు. ఇచ్చి ఈ పిల్లని నువ్వు పెంచని చెప్పి ఒక దాసికి ఇచ్చి పోషించమన్నాడు. ఆ బాలికనే అజామిలుడు ప్రేమించాడు. వాళ్ళ పూర్వజన్మ వృత్తాంతం ఇది. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలను ఆలకించడం, కార్తీక మాస స్నాన ప్రభావము, వీటి వల్ల ఎటువంటి వారైనా కూడా మోక్షం పొందగలరు. కార్తీక మాస స్నాన ప్రభావాల వలన ఎటువంటి వారైనా కూడా మోక్షాన్ని పొందుతారు. కనుక కార్తీక మాసం నందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహంలోనూ పరంలోనూ సుఖాలు పొందుతారు. దశమాధ్యాయం 10వ రోజు పారాయణం సమాప్తం.